కంప్లైంట్స్ విచ్ విచారదే డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది అపార్ట్ ఫ్రం పోలీస్ కంట్రోల్ రూమ్ సో డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ కి కూడా మీరు కంప్లైంట్స్ ఇస్తే అవి డెఫినెట్ గా వెరిఫై చేసి ఎక్కడైనా వైలేషన్స్ ఉంటే యాక్షన్ అనేది కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాను సో మీరందరూ కూడా ఈ నెక్స్ట్ వన్ మంత్ కోఆపరేట్ చేసి సక్సెస్ఫుల్ గా పీస్ఫుల్ గా ట్రాన్స్పరెంట్ అండ్ ఫైర్డ్ ఎలక్షన్స్ కండక్ట్ చేయడంలో సర్కర్ ఇస్తారని ఆశిస్తున్నాను స్కి అండ్ ఆల్ పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటో సో నిన్న ఈవినింగ్ నుంచి మనకి ఎన్సిసి కోర్స్లో వచ్చింది అండ్ మనకి త్రీ ఫేజెస్లో ఎలక్షన్స్ ఉన్నాయి సో మనము చూడటానికి త్రీ డేస్దే కానీ మూడు కూడా డేట్స్ చాలా దగ్గర ఉన్నాయి కాబట్టి గా మనకి ఎలక్షన్ అనేది టూ సెవెంటీన్త్ వరకు నడుస్తూ ఉంటుంది సో ఆల్రెడీ మనము నోడల్ ఆఫీసర్స్ ఒక్కొక్క అంశం కోసం నోడల్ ఆఫీసర్స్ మాసైడ్ నుంచి పెట్టుకోవడం జరిగింది మనం ఏర్పాటు చేస్తున్నాము సో మీకు రేపు నామినేషన్స్ ఎక్కడ వేయాలి అనేది మీకు లిస్ట్ ఒక వన్ అవర్లో మీకు కంపైల్ చేసి అది కూడా మీకు ఇచ్చేస్తాము మా రిక్వెస్ట్ ఒకటి ఏమంటే ఎన్సీసీ వైలేషన్ ఎక్కడ కూడా జరగకూడదు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ సో దట్ మనకి కంప్లైంట్స్ ఎక్కడి నుంచి రావద్దు రెండోది ఎక్కడ కూడా డబ్బు కానీ ఆర్ లిక్కర్ కానీ ఇట్లాంటి ఆస్పెక్ట్స్ లో మనకి కంప్లైంట్స్ రావద్దు సెకండ్ థింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిజం ఇట్లాంటి ఆస్పెక్ట్స్ లో ఎక్కడ కూడా ఎలక్షన్స్ లో జనరల్ గా కూడా లోకల్లో కొంచెం టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి సో అన్నెసెసరీ గొడవలు అనేది ఎక్కడ కూడా క్రియేట్ అవ్వకూడదు సో దీని గురించి అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాము అండ్ లాస్ట్లీ ఎక్కడైనా ఎస్ఎస్టి కానీ ఎఫ్ఎస్టీ ఏమైనా పట్టుకుని ఉంటే దానికి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి మోర్ దెన్ వన్ లాక్ ఏమైనా ఉంటే అండ్ లెస్ దెన్ లాక్స్ ఈ అమౌంట్ ఏమైనా ఉంటే వాళ్ళు చెక్ చేసి అది ఎలక్షన్ కి సంబంధించింది కాదు అని నిర్ధారించిన వెంటనే వాళ్ళు రిలీజ్ చేసిస్తారు సో ఈ ఆస్పెక్ట్ లో మనకి ఫార్మర్స్ కి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అనేది చూస్తున్నాము సో దట్ వాళ్ళు కొనుగోలు కేంద్రాల నుంచి కానీ వెళ్తున్నప్పుడు అట్లాంటప్పుడు కూడా ఇబ్బంది కావద్దు కాబట్టి మా టీమ్స్ కి అది ముందే వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము అండ్ మనకి ఇన్ టర్మ్స్ ఆఫ్ కండక్ట్ ఆఫ్ ద పోల్ బ్యాలెట్ బాక్సెస్ అవ్వచ్చు బ్యాలెట్ పేపర్స్ అవ్వచ్చు ఇవన్నీ ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి మనము అవన్నీ కూడా చెక్ చేసుకుని ఉన్నాము సో ఎనీవే కొన్ని ఆస్పెక్ట్స్ లో రెగ్యులర్ గా పొలిటికల్ పార్టీస్ ని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మీకు కూడా ఐడియా ఉంటూ ఉంటుంది అండ్ లాస్ట్ కి ఎలక్షన్ లో అఫెన్సెస్ ఏమున్నాయని మీకు చాలా క్లియర్ గా వైసీపీ చదివి చెప్పారు సో అవన్నీ కూడా మీ కింద క్యాడర్ వరకు లో మీకందరికి బాగా అవగాహన ఉంది కానీ కింద అవగాహన లేకపోతే తప్పులు చాలా జరిగే అవకాశం ఉంటాయి సో కింద వరకు వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ ఆన్ చేయాల్సిందిగా కోరుతున్నాము